అరే రే బాల్యం రమ్మంటే రాదే, ఎందుకు రాదు? ఈ వీడియో చూడండి, మీ బాల్యం మీకు ఖచ్చితంగా గుర్తొస్తుంది.
ఫస్ట్లో మా జాన్ ఎన్టీఆర్. ఏ ఓకే, ఇక్కడ మనం
మనం
సీనియర్ బాబాయ్.
చూడరా అనుకుంటారే.
అలాగేనా? అదిగో
అన్ని బర్త్డే.
మళ్ళీ ఇరిగిపోయింది.
అన్ని బర్త్డే.
మళ్ళీ గోవిందా గోవిందా.
తీరా పగిలిపోద్ది.
రాము మా జాన్ బాబాయ్ చావు కాదు, చావు కాదు ఇవ్వండి.
మళ్ళీ అయిపోయినా వాళ్ళ గురించి
మన అన్ని అల్లి తీసాడు. టంగని ఇక్కడికి వచ్చింది.
వాళ్ళ గురించి
మన రాము కూడా వెళ్ళి కొడదామని చూసాడు, టంగ్ అనిసింది. మన రాము కూడా టంగ్. అబ్బా బాబా బాబా, ఓ మన హనుమాన్ చంపేస్తున్నాడు ఒక్కొక్కరిని. చూడండి అమ్మా. ఓకే.
చూసారు కదా, గోళీలాటకి ఆడియన్స్ ఇంత ఎంకరేజ్ చేస్తారా అని మీరు ఖచ్చితంగా షాక్ అయ్యి ఉంటారు కదా. హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఆట మజా వేరు. చూసారు కదా మేము ఎంత ఎంజాయ్ చేస్తూ ఆడామో, పిల్లలు కూడా ఎంకరేజ్మెంట్ అదిరిపోయింది. అలాగే విధంగా మీరు కూడా మీ బాల్యాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ఒకసారి ఆడండి. ఏం కాదు, ఏమైతుంది మహా అయితే చేతికి కొంచెం డస్ట్ అంటుకుంటుంది అంతే. ఆడండి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఆనందంతో పాటు మనకి కాలుకి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది. ప్రతి ఆడుతున్న ప్రతిసారి మనం కూర్చుంటాం, పైకి లేస్తాం, కూర్చుంటాం, పైకి లేస్తాం. ఒక హాఫ్ అన్ అవర్లో ఒక hundred times, half an hour ఆడామంటే hundred times కూర్చొని పైకి లేస్తాం. సో సిటప్స్ లాగా అనమాట. సో మనకి ఎక్సర్సైజ్ ఉంటుంది. అదేవిధంగా మీకు పిల్లలు ఉన్నట్లయితే పిల్లలతో కూడా ఆడించండి. వాళ్ళ ఫోన్లో టీవీలో చూసుకోవడం వాటికంటే ఈ గేమ్స్ ఆడితే ఏంటంటే వాళ్ళకి ఎక్సర్సైజ్లా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఐ కాంటాక్ట్ కూడా పెరుగుతుంది. ఇంకా కాన్సన్ట్రేషన్, దాన్ని ఆ గోళీని ఇక్కడి నుంచి కొట్టామంటే ఆ కాన్సన్ట్రేషన్ కూడా వాళ్ళకి ఇంక్రీజ్ అవుద్ది. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.